శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మరో రెండు రోజులలో తులరాశిలో పుట్టిన వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయే తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. మీ మంచి కోరి చెప్తున్నాను. ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే తులరాశి జాతకులు ఈ వీడియోని తప్పకుండా చూడండి. మరి తులరాశి వారికి మరో రెండు రోజులలో అసలు ఏం జరగబోతుంది, వారి జీవిత భాగస్వామ్యం వలన వీరి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, అలానే ఈ తులరాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, అలాగే పాటించవలసిన పరిహారాలేంటి, వీటన్నిటిని గురించి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇక తులరాశిలో పుట్టిన వాళ్ళు ఇప్పుడు జాగ్రత్తగా పడండి. ఎందుకంటే మరో రెండు రోజుల్లో మీ జీవిత భాగస్వామ్యం మీకు జరగబోయే తెలిస్తే ఊహించని విధంగా మీ జీవితం భాగస్వామి కారణంగా పెనుమార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. అవి తెలిస్తే ఖచ్చితంగా మీరైతే షాక్ అవుతారు. ఇక ఈ మార్పులు అనేవి మీ జీవితాన్ని పూర్తిగా మారబోతుంది. ఇక పెను మార్పులు తులరాశి జీవితంలో జరుగుతుందని మీరైతే ఎప్పుడు కూడా ఊహించని ఉండవరు కూడా. అసలు తులరాశి వారి జీవితంలో మరో రెండు రోజుల్లో మీ జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, ఇక ఆ పెను మార్పుల వలన ప్రధానమైన కారణమేమిటి, అదేవిధంగా ఈ రాశి వారి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, జ్యోతిష్ శాస్త్రం ప్రకారం సూర్య భగవానుడు గ్రహాలకు రాజు అని పిలుస్తారు. ఈ మార్పులు అనేది మానవుల జీవితంలో ఎంతోగానో ప్రభావితం చేస్తుంది. ఇక ప్రస్తుతం సూర్య భగవానుడు ధనుసు రాశిలో సంచరిస్తున్నాడు, అంటే మీకు లాభస్థానంలో సంచరిస్తున్నాడు. దీనికి కారణం ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు. ఆ వ్యక్తులు వెలుగులో అనేవి రాబోతున్నాయి. అది కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలో ఈ తులరాశి వారికి విపరీతమైన అదృష్టం అనేది వరించబోతుంది. తులరాశి వారి జీవిత భాగస్వామి కారణంగా పూర్తిగా మీ జాతక చక్రం అనేది పెనుమార్పులు చెందబోతుంది. అంతేకాదు, వీరి యొక్క రాశి చక్రంలో శుక్రుడి యొక్క స్థానం అనేది మార్పు చెందడం వలన కూడా మీ సంసార బంధంలో కొన్ని రకాల శుభకరమైన అనుకూలమైన పరిస్థితులు కూడా మీరు పొందబోతున్నారు. దీనికి కారణంగా ఇక్కడ ఈ రాశి వారు జీవిత భాగస్వామ్యం యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు ఒక చిత్ర విచిత్రమైన మార్పులు కలిగించబోతుంది. మీకు మాత్రం మీ జీవిత భాగస్వామ్యం మేలు చేస్తుందని చెప్పుకోవాలి. మీరు మొదట అనుకోవచ్చు, ఎందుకు వీళ్ళు మాకు ఈ విధంగా సక్సెస్ని ఇస్తున్నారు, ఎందుకు ఇలా చెప్తున్నారు అని మీకు అనుకుంటూ ఉన్నారు. కానీ మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామికి అంటే మీరు మంచిగా ఉంటే ఆమె మంచిగా ఉంటారని ఆస్వాదంతో, ఆమె యొక్క మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో ఇంట్లో పనులన్నీ కూడా చక్కగా చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయాలన్నీ ప్రస్తావించిన తర్వాత మిగిలిన జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అనేది మీ వెంట వస్తుంది. ఈ సమయంలో తులరాశి వారికి జీవిత భాగస్వామ్యం తరపు నుంచి కూడా ఆస్తి కూడా కలిసి రావడానికి అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ఉద్యోగం పరంగా ఉన్న సమస్యలన్నీ కూడా త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో అంటే నిరుద్యోగ సమస్యలు వారి యొక్క నిరుద్యోగ సమస్యలు తొలగిపోతుంది. అంటే వారు కోరుకునే మంచి సంస్థలు ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో స్థిరతత్వం కూడా లభిస్తుంది. అదేవిధంగా వ్యాపారంలో కూడా చకాచక అభివృద్ధి చెందడం కూడా ప్రారంభిస్తారు. అలాగే ఎవరైనా డాక్టర్స్, లాయర్స్ తదితర వృత్తి నిపుణులకు ఈ సమయంలో మంచి డిమాండ్ కూడా పెరుగుతుంది. ఈ సమయంలో తులరాశి వారి జాతకంలో శుభవార్త కూడా వినడం అనేది జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించని శుభ పరిమాణాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడడానికి కూడా అవకాశం కూడా కనిపిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహా అదృష్టవంతులుగా మారబోతున్నారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేదే ఉండదు. ఇక మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో జరిగి తీరుతాయని చెప్పాలి. అదేవిధంగా మీరు చేసేటువంటి ప్రతి వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తున్నాయి. ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాలలో ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో కూడా తులరాశిలో పుట్టిన వాళ్ళకు చాలా బాగా అనుకూలిస్తాయి. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సోదర సోదరీమణుల సంపూర్ణమైన సహకారాలు కూడా మీకు లభిస్తాయి. ఆ సహాయ సహకారాల వల్ల వాళ్ళతో కూడా మీరు కలిసి ముఖ్యమైన కార్యక్రమంలో కూడా మీరు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటూ ఉంటారు. సంతానం సౌభాగ్యం కూడా ఉంటుంది. అలాగే మీ సంతానం వలన కూడా మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. శత్రువుల వల్ల మీరు విజయాన్ని సాధిస్తారు. అలాగే శత్రువులు కూడా ఈ సమయంలో మీకు మిత్రులుగా మారే అవకాశం కూడా ఈ సమయంలో కనిపిస్తుంది. అనే ఈ విషయంలో మీ జీవిత భాగస్వామి సహకారాలు పూర్తిగా మీకు లభిస్తున్నాయని చెప్పుకోవాలి. వ్యాపారస్తులకు వారి వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు కూడా. అలాగే ఉద్యోగస్తులు ఇల్లు లేదా ఫ్లాట్లు కొనేటువంటి యోగం కూడా కనిపిస్తుంది. ఇక ప్రభుత్వ రంగంలో పనులు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి అని చెప్పాలి. ఇక ఉద్యోగస్తులైతే కార్యక్రమాల్లో సహ ఉద్యోగుల మద్దతు బాగా కలి సహకారంగా మీకు లభిస్తుంది. కాకపోతే మీరు చేసే పనులలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. తీవ్రత నష్టం జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో ఎవరైతే కోర్టు కేసులు చాలా కాలం నుంచి బాధపడుతున్నారో వారికి కోర్టు కేసులు ఈ సమయంలో అనుకూలంగా తీర్పు రాబోతుందని చెప్పాలి.
ఇక వ్యాపారంలో ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతారు. సామాజిక సేవా కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలు విజయాన్ని సాధిస్తారు. అలాగే మీ జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామ్యం సపోర్టు అనేది తీసుకుంటారు. ఇక ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు నడిపిస్తుందని చెప్పాలి. దానితో మీరు అదృష్టాన్ని విపరీతంగా పొందుతారు. అందుకే ఈ సమయంలో మీ ప్రతి పని విజయవంతం అవుతుందని చెప్పాలి. ఇక తులరాశి వారికి ఈ సమయంలో డబ్బులు సంపాదించడానికి అనేక అవకాశాలు కూడా కనిపిస్తాయి. ఆర్థిక పరిస్థితిని అనేది చాలా బాగుంటుంది. మీరు ఆర్థిక పరంగా ఎంతో అదృష్టంతో పాటు ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో చూస్తారు కూడా. అంతేకాకుండా మీరు ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగడంతో పాటు ఆదాయ మార్గాలకు తలుపులు తెరుచుకోవడం కూడా ఆర్థికపరమైన పురోగతి, స్థిరతత్వం అనేది మీకు లభిస్తుంది అని చెప్పాలి. అదేవిధంగా కెరీర్ పరంగా ఎదుగుదల చూస్తారు. మీ జీవిత భాగస్వామ్యంతో పాటు మీకు అన్యోన్యత అనేది లభిస్తుంది. కుటుంబం జీవితంలో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. పిల్లల విషయాలలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ విధంగా తులరాశి వారికి చూసుకుంటే ఆర్థికపరమైన విషయాలు చాలా బాగుంటాయి. అలాగే ఆర్థిక పరంగా కూడా చక్కటి ప్రయోజనాలు కూడా అనేవి చూడబోతున్నారని చెప్పాలి. ఇక మీ ప్రయత్నాలు అన్నీ కూడా చాలా వరకు సహకరిస్తాయి, యోగిస్తాయి, అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ప్రతి ప్రయత్నంలో మీరు ఊహించినటువంటి పెనుమార్పులు చూస్తారు అని చెప్పాలి. మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి కారణంగా విజయాన్ని అయితే పొందుతారు. ఇక మీ జీవితంలో సత్ఫలితం పొందుకోవడం కోసం చేయవలసిన దైవ ఆరాధన అలాగే పాటించిన పరిహారాలు చూస్తే తులరాశి వ్యక్తులు ప్రతి నిత్యం కూడా శివ ఆరాధన చేయాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అలాగే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయాలి. అలానే దోషాలు తొలగించుకోవడం కోసం అమావాస్య రోజున గోమాతకు ఎర్రని శనగలను నానబెట్టి తినిపించాలి. అలాగే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. రాహుకేతులకు శాంతి పూజలు చేయించుకోవాలి. ఇక పేదవారికి అన్నదానం, వస్త్రదానం వంటివి మీ స్తోమతను బట్టి చేయాలి. ముఖ్యంగా ఈ రాశివారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ముందు రావి ఆకు మీద నేత దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఇలా వెలిగించడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. జీవితంలో ఆర్థిక పరంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. అలాగే తులరాశి వారి జీవితానికి చూసుకున్నట్లయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరిలో మౌని అమావాస్య తర్వాత మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి బయటికి రాబోతుంది. అయితే అది ఎలాంటి శక్తి? ఇక ఆ శక్తి గనక మీ ఇంట్లో నుండి బయటికి రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే రాశివారి యొక్క ఉద్యోగ జీవితం ఏ విధంగా సాగబోతుంది? ముఖ్యంగా ఈ జనవరి అమావాస్య తర్వాత ఫిబ్రవరి నెలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటకు రాబోతుంది, ఈ పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, ఇక ఈ తులరాశి వారు వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక మీరు ఎంతో మంచి మనస్తత్వం కలిగి ఉంటారని చెప్పాలి. ఇతరుల యొక్క ఎదుగుదలతో ఈ రాశివారు తమ వంతు సహాయం సహకారాలు ఎప్పుడు కూడా అందిస్తూ ఉంటారు. ఈ రాశి జాతకులు జలసీగా అస్సలు ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు వీరికి చేతకాని పని. తులరాశి వారు ఎప్పుడు ఇతర వ్యక్తులు మేలు కోరుకునే వ్యక్తులే, కానీ ఇతర వ్యక్తుల యొక్క కీడు చెడు మాత్రం కోరుకునే వ్యక్తులు అస్సలు కాదు. అయితే తులరాశి వారి జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం కారణంగా తులరాశి వారు చాలామంది మిత్రులుగా శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అయితే తులరాశిలో పుట్టిన వ్యక్తులు మాత్రం స్వతంత్ర అభిప్రాయం కలవారికి ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతను కూడా ఇస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరికి బంధువులు కూడా అధికంగానే ఉంటారు. వీరు సంపాదించుకోగలుగుతారు. ఈ విధంగా వీరిని అందరూ ఇష్టపడతారు కూడా. కొంతమంది వ్యక్తులు మాత్రం తులరాశి వారికి చూసి ఓర్వలేకపోతారు. కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు. అంటే వీరిపైన ఒక జలసి అనేది ఉంటుంది. ఇక ఈ జలసి కారణంగా అనేక రకాల కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థికంగా దిగజారడానికి కావచ్చు, లేదంటే పరువు ప్రతిష్టలు భంగం కలిగించడానికి కావచ్చు. కొంతమంది వ్యక్తులు అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుండి మీరు తప్పించుకోగలుగుతారు. అలాగే ఇతరుల మీ మీద పన్నిన ఎటువంటి కుట్రలను వారికి తిప్పి కొట్టగలిగే సామర్థ్యత ఈ తులరాశి వ్యక్తులకు అధికంగా ఉంటుంది. ముఖ్యంగా నేర్పుతనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడడం వంటి తెలివితేటలు ఎక్కువగా ఈ రాశి వారిలో అధికంగా ఉంటాయి. అయితే ఈ తులరాశి వారి జాతకం ప్రకారం చూస్తే ఇది వరకు ఈ రాశివారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితి కూడా వీరు చూశారు. ఎలా అంటే షూరిటీ సంతకాల వల్ల వీరి గతంలో మోసపోయి ఉండాలి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతోగానో బాధించాయి. అయితే ఇక మీదట ఇక మీకు మంచి రోజులైతే రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి తర్వాత మీ ఇంట్లోని దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటికి వెళ్ళబోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు ఎదుర్కోవడానికి కారణం మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తి. అది మీ ఇంట్లో నుండి బయటకు రాబోతుంది. ఇక ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. ముఖ్యంగా నరదిష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావవంతంగా మనిషిపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. నరుడు దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందనే సామెత మనం వింటే ఉంటాం. అంతటి ప్రభావవంతం అనేది మనిషి యొక్క కంటి చూపుకి ఉంటుంది. ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక తులరాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొన్నారు. కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాల బాధలు, ఇబ్బందులు, అలాగే సమస్యలు అనేవి మిమ్మల్ని ఎంటాడుతూ ఉన్నాయి. ఎంతో కాలంగా తీవ్రత సమస్యలకు పరిష్కారం మార్గాలు దొరకక మీరైతే ఎన్నో రకాల బాధలను అనుభవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతూ ఉన్నారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ ఎప్పుడు కూడా మిమ్మల్ని ఆ సమస్య వెంటాడుతుంది. ఇక అటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ ఈ తులరాశి వారు ఈ జనవరి నెల తర్వాత మీ ఇంట్లో ఉన్నటువంటి శక్తి బయటికి రాబోతుంది. ఖచ్చితంగా ఆ శక్తి బయటికి వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లు అంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక సమస్యలు ఇబ్బందులు పెడతాయి. ముఖ్యంగా చదువు, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన సమస్యలు ఉంటాయి. ఈ విధంగా తులరాశి వారి జీవితంలో కూడా జరుగుతుంది. దీనికి కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ. ఈ నెల తర్వాత మీ జీవితంలో చాలా కీలకమైన రోజులు అని చెప్పుకోవచ్చు. గతంలో మీరు ఎంతో మందికి సహాయం చేశారు, అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా కూడా నిలిచారు. ఆ విధంగా మీరు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. ఎందుకంటే పరమేశ్వరుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపించి వేస్తున్నాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీనికి కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థాలు చేసుకునే పరిస్థితి కూడా ఉంటాయి. ఒక సందర్భంలో జీవితం కూడా ముగించాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశ ఏర్పడుతుంది. ఎందుకంటే దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ. అయితే తులరాశి వారి జీవితంలో ఈ సమయంలో అద్భుతం అయితే జరగబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది ఈ నెల తర్వాత బయటికి వెళ్ళబోతుంది. కాబట్టి ముఖ్యంగా తులరాశి వారు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే గనక వాటిని వెంటనే తీసి బయటపడేయండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు కూడా ఇంట్లో ఉండడం మూలంగా నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు కానీ బకెట్లు కానీ ఇటువంటి విరిగిపోయిన వస్తువులు కూడా మీ ఇంట్లో ఉంచుకోకూడదు. అలాగే పగిలిపోయిన గాజులు, పగిలిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పెట్టుకోకూడదు. ఇటువంటి పగిలిపోయిన వస్తువులు ఉండడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా అవుతుంది. ముఖ్యంగా తులరాశి వారు ఒక చిన్న పని కూడా చేయవలసి ఉంటుంది. ఆదివారం రోజున ఈ పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీని లోపలికి రా లాగేసే శక్తి ఉంటుంది. కాబట్టి తులరాశి వారు ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకుని దానికి పసుపు పూసి గంధము కుంకుమలతో బొట్టు పెట్టండి. ఈ విధంగా మీరు కలబందను మీ ఇంటి గుమ్మానికి వేలాడతీయండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు. అదేవిధంగా మీరు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆకర్షించే విధంగా మీ ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతి మీకు చూస్తారు. ముఖ్యంగా ఈ నెల తర్వాత ఏ రోజైనా ఏ సమయంలో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళబోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా తులరాశి వారి జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి శివ ఆరాధన చేసుకోండి. అలాగే విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. అలాగే దాన ధర్మాలు చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు మరెన్నో పొందుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.